ఏడాదిగా స్తబ్దుగా ఉన్న లిక్కర్ కేసు మరోసారి సంచలనాలు రేపుతోంది. కవిత ఢిల్లీ పిఏ అప్రూవర్గా మారడంతో ఆమెను నిందితురాలుగా చేరుస్తూ నోటీసులు ఇచ్చింది సీబీఐ. ఢిల్లీలో విచారణకి రావాలని ఆ నోటీసులో పేర్కొంది. అయితే ఇదంతా BJP BRS plan, sympathy drama అని కొట్టిపారేస్తున్నారు కాంగ్రెస్ నేతలు.
ఢిల్లీ లిక్కర్ కేసులో ఏడాది గ్యాప్ తర్వాత ఎమ్మెల్సీ కవితకు సీబీఐ నోటీసులు ఇవ్వడమే కాదు, ఆమెను నిందితురాలుగా పేర్కొనడం ఇప్పుడు కలకలం రేపుతోంది. గతంలో ఇంటికొచ్చి స్టేట్మెంట్ తీసుకున్న సీబీఐ ఈ 26న ఢిల్లీకి రావాలని, తమ ఎదుట విచారణకు రావాలంటూ నోటీసు ఇచ్చింది. ఈ కేసులో కవితను నిందితురాలుగా చేర్చి 41A కింద సీబీఐ నోటీసు ఇచ్చింది. గతంలో సమాచారం కోసం కవితను హైదరాబాద్లోని తన ఇంటికొచ్చి 160 సిఆర్పీసీ కింద ప్రశ్నించింది సీబీఐ. 2022 డిసెంబర్లో కవితను ప్రశ్నించింది సీబీఐ. ఇదే కేసులో ఇప్పటికే 3 సార్లు కవితను ఈడీ కూడా విచారించింది. లిక్కర్ కేసులో కీలక నిందితులు అప్రూవర్లుగా మారడంతో వారి స్టేట్మెంట్స్ ఆధారంగా కవితకు నోటీసులు జారీ చేసింది సీబీఐ. లిక్కర్ కేసులో నిందితులు మాగుంట రాఘవ, శరత్చంద్రారెడ్డితో పాటు కవిత ఢిల్లీ పీఏ అశోక్ కౌశిక్ అప్రూవర్గా మారడంతో కేసు కీలక మలుపు తిరిగింది. పీఏ అశోక్ జడ్జి ముందు సంచలన విషయాలు చెప్పాడు. లిక్కర్ వ్యవహారంలో పలువురికి ముడుపులు అందించినట్టు అంగీకరించాడు. దీంతో అశోక్ ను, కవితను నిందితులుగా చేర్చి విచారించేందుకు సిద్ధమైంది సీబీఐ. అశోక్ ఇచ్చిన సమాచారంతో కవితను ప్రశ్నించే అవకాశం ఉంది. కవితకు సీబీఐ నోటీసులపై స్పందించారు కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి. కవితను అరెస్ట్ చేస్తే కేసీఆర్ ఫ్యామిలీ రోడ్డెక్కుతుందని, సింపతితో బీఆర్ఎస్ ఎంపీ సీట్లు గెలిచే ప్లాన్ చేస్తోందన్నారు జగ్గారెడ్డి. కాంగ్రెస్ కు వచ్చే ఎంపీ సీట్లకు గండి కొట్టేందుకు బీజేపీ, బీఆర్ఎస్ ఈ ప్లాన్ చేశాయన్నారు జగ్గారెడ్డి.
10 నుంచి 14 సీట్లు కాంగ్రెస్కు రావద్దు తెలంగాణలో అంటే ఇప్పుడు అరెస్టు చేస్తే మళ్ళీ కేసీఆర్, కేటీఆర్, వీళ్ళు హరీష్ రావు వాళ్ళ ఫ్యామిలీ అంతా మళ్ళీ నా బిడ్డని ఇట్లా పరిచయం చేసారు అని మళ్ళీ రోడ్ల మీదకి వస్తే బంధులు ఇవన్నీ చేస్తారు కదా. ఇక అన్యాయంగా అక్రమంగా సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఇట్లా చేసిందని చేస్తే ఇక్కడ వీళ్ళు కొన్ని సీట్ల మీద సింపతి తీసుకోవాలని బీఆర్ఎస్. మేము అన్నమాట గతంలో అన్నమాట నిలబెట్టుకున్నాము, మాట కట్టుబడి ఉన్నాము, అందుకే ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేసినాము, మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వండి అని ఒక ఆట.
లిక్కర్ కేసులో ఈడీ నోటీసులను ఇప్పటికే సుప్రీంలో సవాల్ చేశారు కవిత. ఆ పిటిషన్కు సంబంధించి ఈ నెల 28న విచారణ ఉంది. ఈ గ్యాప్లో వచ్చిన సీబీఐ నోటీసులకు కవిత స్పందిస్తారా, విచారణకు వెళ్తారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది. సుప్రీంలో విచారణ ఉండడంతో కవిత సీబీఐ విచారణకు గైర్హాజరయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. సుప్రీంలో కేసు విచారణ తర్వాతే సీబీఐ విచారణకు వెళ్తానని ఢిల్లీ హైకోర్టులో కవిత పిటిషన్ వేసే అవకాశం ఉంది.